నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలం రమణక్కపేట గ్రామం నుంచి రమణక్కపేట నుంచి విస్సన్నపేట వెళ్లే రోడ్డు కొండపారవాకి లింక్ చేసి గత ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రోడ్డు కాంట్రాక్టర్ కూడా రోడ్డు ఫినిషింగ్ వర్క్ కంప్లీట్ చేసుకొని రోడ్డు నిర్మాణం అనేది స్టార్ట్ చేయడం జరిగిన తర్వాత ఎన్నికల కోడ్ వచ్చి ఎన్నికలు పూర్తయిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పూర్తిగా విస్మరించి పక్కన పెట్టేసి రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ ద్వారా రోడ్డు నిర్మాణాన్ని ఆపేసి నేటికి కొత్త కాంట్రాక్టర్లు ఎంతోమంది గత ప్రభుత్వంలో ఎంతోమంది కాంట్రాక్టర్లు కూడా అప్పులు చేసి ఇల్లులు అమ్ముకొని ఎంతో కొంత కష్టపడి వాళ్ళు కాంట్రాక్టులు ఒప్పుకొని కాంట్రాక్టులు చేసే సగం పనే పూర్తయిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చి రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసి రోడ్డు ఎక్కడ ఏ నిర్మాణాలు కూడా జరగకుండా ఆపివేసి 4-5 సంవత్సరాల నుంచి వాళ్ళు అప్పులు చేసిన అప్పులు వడ్డీలు కట్టలేక చాలామంది కాంట్రాక్టర్లు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి నేటి ప్రభుత్వం కారణమైంది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మూడు మాట్లాడుతూ పరిశ్రమలు తీసుకొస్తున్నాం, అదిగో తీసుకొస్తున్నాం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వైసీపీ మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ మాట్లాడుతూ ఈ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాం అని చెప్పారు. కానీ ఇక్కడ దుస్థితి చూసుకుంటే ఈ రోడ్డు ఇక్కడ నుంచి విస్సన్నపేట రోడ్డుకి లింక్ చేయడం వల్ల ఇక్కడ నుంచి రైతులందరూ కూడా మామిడి రైతులు కానీ అనేక మంది ప్రయాణికులు కానీ విస్సన్నపేటకి సులువైన మార్గంగా ఈ మార్గాన్ని గత ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. కానీ నేటి నిర్మాణం జరగకుండా ఇదిగో ఇలా రోడ్డు మీద ఫినిషింగ్ వర్క్ కూడా సిప్స్ చాలా ఈ రోడ్డు మొత్తం దాదాపు 5 కిలోమీటర్ రోడ్డు కూడా చిప్స్ పోసి రోడ్డు ఆల్మోస్ట్ నిర్మాణం చివరి తీసుకొచ్చే టైంకి ఆపివేయడం జరిగింది.
ఉన్నాను రా, నా దగ్గర డబ్బులు లేవురా, కోడి పందాలు దిగుని. దిగుని.
అలాగే ఈ రోడ్లో ఈ రోడ్లు సగంలో పనులు వదిలేయడం వల్ల అనేక మంది ప్రమాదాలు జరగడం జరుగుతుంది. రాళ్ళ మీద రాత్రులు అర్ధరాత్రులు కూడా చాలా మంది బళ్ళ మీద వెళ్తాం కానీ ఎంతో మంది కింద పడటం జరిగింది.
వస్తే చెబుతాలే.
ఇప్పటికైనా సరే ఇంకా ఎన్నో నెలలు లేకపోయినా సరే ఇప్పటికైనా సరే గవర్నమెంట్ కళ్ళు తెరిచి ఈ రోడ్డు నిర్మాణం గురించి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కొండపార్వ నుంచి ఈ రోడ్డు ఆల్రెడీ కొండపార్వలో road cement road CC road నిర్మాణం జరిగింది. కానీ ఈ రోడ్డు ఇక్కడ నుంచి తార్ రోడ్డు నిర్మాణానికి ఇప్పటికీ పనులు స్టార్ట్ చేయలేదు. మేము ఒక్కటే కోరుకుంటున్నాం జనసేన టీడీపీ నుంచి ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే స్థానిక ప్రభుత్వ అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ రోడ్డు నిర్మాణం అన్నా చేపట్టండి, లేదంటే ఈ రోడ్డు మీద ఉన్న చిప్స్ అయినా తీసేసి ఎప్పటిలాగా యథాస్థితిగా మట్టి రోడ్డు అయినా ఉంచాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం.